చేనేతల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో గురువారం జాతీయ చేనేతల దినోత్సవాన్ని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా నిర్వహించారు. ముందుగా సోమప్ప సర్కిల్ ప్రధాన కూడలిలో ఉన్న చేనేత పితామహుడు MachaniSomappa విగ్రహానికి ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. కుర్ని కళ్యాణ మండపంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, చేనేత జౌళి శాఖ అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, చేనేతల సంక్షేమానికి పితామహుడు పద్మశ్రీ MachaniSomappa తర్వాత తన తండ్రి బివి మోహన్ రెడ్డి ఎనలేని కృషి చేశారన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత సీఎం చంద్రబాబు, యువ నాయకులు నారా లోకేష్ సారథ్యంలో చేనేతల సంక్షేమానికి నేతన్నలకు ఇరవై ఐదు వేల ఆర్థిక చేయూత అందించనున్నట్లు తెలిపారు. చేనేత మగ్గాలకు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, సొసైటీల నుంచి ఆప్కో కొనేవారికి జీఎస్టీపై ఐదు శాతం రాయితీ, చేనేత సహకార పరపతి సంఘం ఫండ్ ఏర్పాటు, నేతన్నలకు అన్ని పథకాలకు ప్రభుత్వం ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు కేటాయించనుందని.